అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారునయ్యుందురు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి నూరంతల పంటను మించిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఇది చాలా అద్భుతమైనటువంటి మాట ప్రియులారా. పౌలు గారు చెప్తున్నాడు తిమోతికి రాస్తూ మొదటి పత్రిక 3:5లో, పైకి భక్తి గలవారు వారే ఉంటున్నారు, కానీ దాని శక్తిని ఆశ్రయించిన వారునై ఉన్నారు. ఒక చిన్న స్టోరీ మీకు చెప్తాను అర్థం అవటానికి. ఒకనొక ఊర్లో కేవలం బాతులు మాత్రమే ఉన్నాయంట. ఆ ఊర్లో ఏమన్నాయంటే బాతులు తెలుసు కదా మీకు అందరికీ, బాతులు, డక్స్. ప్రతి ఆదివారం అంట ఆ బాతులన్నీ కూడా మరి చక్కగా నడుస్తూ గునగున నడుస్తూ తమ ఇంటి సమీపంలో నుండి మరి బయటకు వచ్చి ఆ యొక్క ముఖ్యమైనటువంటి వీధుల గుండా గునగున నడుస్తూ చర్చికి వెళ్ళేటువంటి వంట. వింటున్నారా? బాతులు కూడా ఆలోచన వచ్చినట్టు మనమంతా కూడా దేవుని మహింపరుద్దామని చెప్పి ఆ ఉన్నటువంటి బాతులన్నీ కలిపి ఆ మెయిన్ మెయిన్ వీధుల్లో అన్నీ పోగేసుకుని అంతా ఒకటొకటి కలిసి ఈ బాతులన్నీ కలిపి అక్కడ ఆ ఊర్లో ఒక మూలన ఒక చర్చిలాగా ఏర్పాటు చేసుకున్నాయంట. ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. బాతులు అన్నీ ఒక చోట కూడుతూ ఉన్నాయి. వింటున్నారా? ఆ ప్లేస్ని ఒక చర్చి కింద ఏర్పాటు చేసుకున్నాయంట. మరి ఈ బాతులన్నీ కలిపి ఏం చేసాయంట, బెక్ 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 అని చెప్పి పాటలు పాడతాయంట. పాటలు పాడుతూ ఉన్నాయంట, వర్షిప్ చేస్తూ ఉన్నాయంట వాటి భాషలు అవి. అయితే మరి బాతుల్లో కూడా హెడ్ ఉంటారు కదా, మరి బాతుల్లో కూడా పాస్టర్లు ఉంటారు కదా. ఈ లోపల ఒక బాతు పాస్టరు వాళ్ళ భాషలో బైబిల్ చదివేసి ప్రసంగం చేయటం ప్రారంభించాడంట. ఓ ప్రైజ్ గాడ్, అయిపోయింది. వాళ్ళ బాతుల చర్చ్ అంతా అయిపోయింది. ఆ చర్చిలో ఆ రోజు ఆ చెప్పినటువంటి ప్రసంగం ఏంటంటే, ఆ బాతు పాస్టర్ గారికి దేవుడు జ్ఞానం ఇచ్చాడంట. అప్పుడు అంటే అవి ఎలా మాట్లాడుకుంటున్నాయో చూసినట్లయితే ఆ బాతుల యొక్క పాస్టర్ గారు ప్రసంగం చేశారంటే ఏమని, బాతులారా అంటే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, my dear brothers and sisters అని ఆ బాతు పాస్టర్ గారు మిగిలినటువంటి బాతులతో మాట్లాడుతూ, దేవుడు మనకు రెక్కలిచ్చాడు, ఆమేన్, హల్లెలూయా. ఆ రెక్కలతో మనం ఎగరవచ్చు తెలుసా? ఆ రెక్కలతో మనం ప్రయత్నించినట్లయితే, కోడి ఎలాగ ఎగిరితే చూశారు కదా, మరి పక్షులు ఎలా ఎగిరితే చూశారు కదా, అంత కాకపోయినా ఎంతో కొంత ఖచ్చితంగా మనం ఎగురుతాం వాటిని ప్రయత్నించినట్లయితే. మీరు కూడా ఆ నీలాకాశంలో పక్షుల వలె ఎగరొచ్చు. కానీ మనం రెక్కలున్నాయి కానీ ఉపయోగించుకోవట్లేదు.
ఏ గోడ కూడా మిమ్మల్ని అడ్డుకోలేదు, ఏ కంచె కూడా మిమ్మల్ని బంధించలేదు. మీకు రెక్కలున్నాయి, మీరు పక్షుల వలె చక్కగా ఎగరగలుగుతారు అని చెప్పి అద్భుతమైన ప్రసంగం చేశాడంటండి ఆయన. ఆ యొక్క పక్షులు, I mean బాతులన్నీ కూడా ఓ హర్షనాదాలు చేసేయంటే వావ్ వావ్ వండర్ఫుల్ అని చెప్పేసి ఎంతో సంతోషంతో ఆనందించేయండి బాతులన్నీ. ఓహో మనం ఎగరగలుగుతామా అని చెప్పేసేసి అయిపోయింది. చర్చ అంతా అయిపోయింది, ప్రసంగం ముగించబడింది. బాతులన్నీ ఆమెన్ అని అంటే ఎందుకని మనం ఎగరగలుగుతాం, మనం ఎగురుతాం అని చెప్పేసి అన్నదానికి ఏకీభవించి ఆమెన్ అని చెప్పాయంట. అయిపోయింది, ప్రార్థన అయిపోయింది, ఆమెన్ అన్నాయి. బయటకు వచ్చాయి. బయటకు వచ్చి మళ్ళీ యథావిధిగా ఎలాగొచ్చిన బాతులు అలాగా గోనగోన నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాయంట. ఎలా నడుచుకుంటూ వచ్చి ఎలా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాయంట. కనీసం ఒక్క బాతు కూడా ఎగరటానికి ప్రయత్నించలేదు, ఎగరాలనే ఆలోచన లేదు. అక్కడ మాత్రం ఆమెన్ అని చెప్పి అన్నాయంటాను నేను. అది చిన్న పిల్లలకి సండే స్కూల్లో చెప్పేటువంటి స్టోరీ అయినప్పటికీ, అంటే వారికి అర్థం అవటానికి అలా చెప్పినటువంటి స్టోరీ అయినప్పటికీ, ఈ రోజున మన క్రైస్తవ జీవితం ఇలానే ఉంది. ఎలాగా? పైకి భక్తి గలవారు వలె ఆమేన్ హల్లెలూయా అన్నారు, అన్నాయి అక్కడ బాతులన్నీ. కానీ నిజంగా ఇది చెప్పాడు కదా ఈరోజు మనకి, ఖచ్చితంగా మనం ట్రై చేసి చూద్దాం, ఎగురుదాం, ప్రయత్నం చేద్దాం అనేటువంటి ఆలోచన దేనికి రాలేదు. ఈరోజు చాలామంది అంతే, నాకు దేవుడు ఇచ్చేసాడు, నమ్ముతున్నా, నేను పొందుకుంటున్నాను, in the name of Jesus అంతే ఓ మాట అంటారు. మళ్ళీ భయం, ఓ ఏమవుతుందో ఏంటో, నిజంగా వస్తుందా రాదా, అందరికీ ఇలా చేస్తుంటే జరుగుతుంది, thank you Jesus చేస్తుంటే అద్భుతం జరుగుతుంది కాబట్టి నాకు జరుగుతుందా జరగదా, మనం ట్రై చేద్దాం, ఇలాగ అనుమానాలతోటి అనేక మంది ఏం చేస్తున్నారు తెలుసా? సేమ్ ఎలాగైతే బోతలు నడుచుకుంటూ వచ్చాయో ప్రసంగం విని ఆమేన్ హల్లెలూయా ఎగిరేస్తాం మనం అనుకున్నారు. కానీ బయటకు వచ్చే ఆలోచన లేదు. మళ్ళా టక టక చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయి అంట బాతులు. ఒక్క బాతు కూడా ఎగరలేదంట, ఒక్క బాతు కూడా ప్రయత్నించలేదంట. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియులరా, పైకి భక్తి గలవారు వారే ఉంటూ దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారినై ఉన్న మనమంతా కూడా చాలామంది. కాబట్టి ఈ రోజున ఒక మంచి నిర్ణయం తీసుకోండి. యేసయ్యా, నువ్వు నా కోసం చేసినటువంటి త్యాగాన్ని నేను గుర్తించాను, నా జీవితంలో నువ్వు అన్నీ చేశావు, నేను పైకి లేస్తాను, నేను పైకి ఎగురుతాను, నేను పై పైకి వెళ్తాను, నీవు నన్ను హెచ్చించావు, నన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టావు. నేను ఓడిపోయిన వ్యక్తిని కాదు, నేను పైకి లేచే వ్యక్తిని, నేను పై పైకి లేచే వ్యక్తిని. Hallelujah, thank you Jesus. I'm more than conqueror. నేను అత్యధిక విజయం పొందినటువంటి వ్యక్తిని. In the name of Jesus. నేను అత్యధిక విజయం పొందినటువంటి వ్యక్తిని. నేను అత్యధిక విజయం పొందాను, నేను సాధించాను, నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటున్నాను. హల్లెలూయా.
ఇది మనిషిలో ఉండేటువంటి పట్టుదల ఏంటంటే, ఒక విషయం కోసం పదే పదే ప్రయత్నం చేస్తారు, పదే పదే ప్రార్థన చేస్తారు, ఎర్లీ మార్నింగ్ దేవుని సన్నిధిలో పాలు పంచుకుంటారు. అనుకున్న విషయం ఎప్పుడైతే జరగలేదో ఇంకా మళ్ళీ కనిపించరు. విచిత్రమైన విషయం ఏంటంటే, నువ్వు అనుకున్న దాన్ని దేవుడు ఒకసారి నీకు ఆలస్యం చేస్తాడు, లేకపోతే ఇవ్వకపోవచ్చు. ఎందుకు తెలుసా? నీ యొక్క విశ్వాసం పరీక్షించబడతానమాట. నువ్వు ఇప్పుడు ఏదో జాబ్ కావాలో, లేకపోతే బిడ్డలు కావాలో, లేకపోతే ఏదో ప్రమోషన్ కావాలో, నువ్వు ఎంతో ప్రార్థన చేస్తావు, ఎర్లీ మార్నింగ్ 3:30 పాలు పంచుకున్నావు, కానీ అది జరగదు. నువ్వు నిజంగా అయినా సరే స్తుతిస్తూ ముందుకు సాగావనుకో, దానికి మించిన దేవుడు నీ కొరకు దాచిపెట్టాడు. హల్లెలూయా. కానీ నువ్వేం చేస్తావు అంటే, నాకు ఈ జాబ్ రాలేదు, నేను ఎంతగా ప్రార్థన చేశాను, 3:30 లేసాను, దేవుని సన్నిధిలో గడిపాను, thank you చేసి చెప్పాను, ఇచ్చినందుకు వందనాలని, ఎన్ని చేసినా కూడా దేవుడు నాకు ఎందుకు చేయలేదు అని దేవుని మీద కోపంతో నీ గొప్ప మేలును, గొప్ప ఆశీర్వాదాన్ని కోల్పోతూ ఉన్నావు. ఇది చాలా అద్భుతమైన విషయం. కాబట్టి ఈ రోజున మీరు ఎవరైతే దేని కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారో, మరి ఏదైతే ఆశించి మీరు దేవుని సన్నిధిలోకి వచ్చారో అది మీ జీవితంలో జరగలేదని చెప్పి డిసప్పాయింట్ అవ్వి పక్కకు వెళ్ళిపోయినట్లయితే దానికి మించిన గొప్ప ఆశీర్వాదాన్ని మీరు ఖచ్చితంగా కోల్పోతారు. కాబట్టి అటువంటి పరిస్థితులు రానివ్వకుండా ఏది జరిగినా ఏమైనా సరే దేవుని స్తుతిస్తూ ముందుకు సాగుతూ ఉండండి. నా జీవితంలో కూడా నేను 2008వ సంవత్సరంలో మరి రోజుకి 14 గంటలు చెప్పిన డిఎస్సికి ప్రిపేర్ అయ్యాను. ఫైనల్ ఎగ్జామ్ రాసిన తర్వాత వచ్చిన ఫలితం కోల్పోయాను నేను. ఫలితం శూన్యం, జాబ్ రాలేదు అనిపించింది నాకు. అయ్యో ఇంత కష్టపడ్డాను, ఇంత చేశాను, దేవుడు ఎందుకు ఇలా చేశాడు అన్నట్టు అనిపించినట్టు ఆలోచనలు ఏలుబడి చేసినా కానీ దేన్ని పట్టించుకోకుండా, ఏం ఆలోచించకుండా దేవుని స్తుతించడం మొదలుపెట్టాను, దేవుని మహింపరచడం మొదలుపెట్టాను. సంవత్సరాలు గడిచాయి, రోజులు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. ప్రభు ప్రణాళిక నా పట్ల నెరవేరింది. హల్లెలూయా. జాబు వచ్చిన తర్వాత అయితే అక్కడే ఉండిపోయేవాడిని, అలాగే ఉండిపోయేవాడిని, కానీ నాకు నేను ఉపయోగపడేవాడిని. కానీ ఆ జాబు రాకపోవటం వల్ల దేవుడు నన్ను ఉన్నతమైన స్థితిలోకి నడిపించాడు. హల్లెలూయా, thank you Jesus. దేవుడు నన్ను ఉన్నతమైన స్థితిలోకి నడిపించాడు. అనేక మంది టీచర్లు నేను ప్రార్థించినప్పుడు జాబులు పొందుకునేలా చేశాడు. అనేక మంది గొప్ప గొప్ప స్థితులు, ఎయిరోస్టర్స్, పైలట్స్, ఎమ్మెల్యేలు, ఇంకా ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి దేవుని చేత దీవించబడటానికి, దేవుని ఆశీర్వాదం స్వతంత్రించుకోవటానికి నన్ను ఒక ఛానల్గా వాడుకుంటూ వచ్చినాడు. హల్లెలూయా. కానీ నిన్ను ఆశించి ఒక టీచర్ జాబ్ వచ్చినట్టు అక్కడే ఉండిపోయేవాడిని. ఆ చిన్నపిల్ల ఎలిమెంటరీ స్కూల్లో పాటలు చెప్పుకుంటే అక్కడే 10 మందికి 20 మందికి చెప్పుకుని అక్కడే ఉండిపోయేవాడిని. కానీ అది రాకపోవటం వల్ల చాలా డిసప్పాయింట్, డిస్కరేజ్మెంట్ అయ్యాను. కానీ దేవుని స్తుతించినప్పుడు ఈ రోజున దాని యొక్క ఫలితాన్ని ఈరోజు నేను అనుభవిస్తూ ఉన్నాను. ఈరోజు నేను అనేక మందికి దీవెనకరంగా ఉన్నాను. అనేక మంది బ్రతకటానికి, అనేక మంది మరి ఆత్మహత్యల నుంచి విడుదల పొందుకోవడానికి, అనేక జీవితాలు కట్టబడటానికి, అనేక నలిగినటువంటి వారి జీవితాలు కట్టబడటానికి, విచ్ఛిన్నమైన కుటుంబాలు కట్టబడటానికి, భార్యాభర్తల మధ్య వచ్చినటువంటి సమస్యలు కృంగిపోయిన వారు లేవనెత్తబడటానికి అనేక మందికి ఆశీర్వాదకరంగా చేసేసాడు. ప్రభు ప్రణాళిక నాకు అర్థం కాక ఎందుకు నాకు జాబ్ ఇవ్వలేదు, ఎందుకు నా జీవితం అద్భుతం చేయలేదని చెప్పి నేను ఎంతో కృంగిపోయాను. కానీ చివరికి తెలిసింది ఏంటంటే, చివరికి తేలిన ఫలితార్థం ఏదనగా ఇది ఈ రోజున అనేక మందికి, కొన్ని వేల మందికి ఆశీర్వాదకరంగా చేసేసాడు. కాబట్టి ఈ రోజున నువ్వు అనుకున్న జరగలేదని చెప్పి డిసప్పాయింట్ అవ్వదు నా ప్రియమైన సహోదరి స్నేహితులరా. నిన్ను గొప్ప జనముగా, గొప్ప మరి ఆశీర్వాదకరంగా నువ్వు ఆశీర్వదించబడటం మాత్రమే దేవుని ఉద్దేశం కాదు, నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. కాబట్టి నిన్ను ఒక ప్రత్యేక విధానంలో దేవుడు నడిపిస్తున్నాడు. నమ్మిన వారందరూ కూడా ఈరోజు ఈ యొక్క అద్భుతమైనటువంటి వర్తమానం ద్వారా మరి మీ జీవితంలో పెను మార్పులు సంభవిస్తూ ఉండగా దీన్ని స్వీకరించి, దీన్ని అంగీకరించి దేవుని మహింపరచండి. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ఆమేన్.